Guntur లో కుగ్లర్ ఫిజియోథెరపీ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మహమ్మద్ నసీర్, గల్లా మాధవి, కళాశాల ప్రిన్సిపల్ బెంజమిన్ తదితరులు పాల్గొన్నారు. వైద్య రంగంలో ఫిజియోథెరపీ వైద్యుల పాత్ర ఎంతో కీలకమని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు చెప్పారు. ఫిజియోథెరపీ కోర్సులు చేసిన వారికి మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. విద్యార్థులు స్నేహపూర్వక వాతావరణంలో ఫ్రెషర్స్ డే వేడుకలు జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా నగర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Guntur నగర చరిత్రలో మరి మెడికల్ మిషనరీ అమెరికా నుంచి డాక్టర్ అనాసారా కుగ్లర్ గారు Guntur నగరానికి వచ్చి ఆమె విశిష్టమైన సేవలు అందించారు. ఆమె సేవలు, ఆమె త్యాగాల ఫలితంగా Kugler hospital, Kugler school of physiotherapy, Kugler school of nursing ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున, ఈ దినాన ఆమె యొక్క విజన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ మరి కుగ్లర్ ఫిజియోథెరపీ కాలేజీ యొక్క విద్యార్థుల ఫ్రెషర్స్ మరియు క్రిస్మస్ వేడుకల్ని ఈ కాలేజీలో నిర్వహించడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ గల్లా మాధవి గారు, అలాగే గౌరవనీయులు నజీర్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఈ కళాశాల కుగ్లర్ మిషనరీ చేసిన సేవలకు స్ఫూర్తిగా తీసుకుని ముఖ్యంగా పేదలకు ఫిజియోథెరపీ సేవలు అందించడానికి 4 సంవత్సరాల ఫిజియోథెరపీ కోర్సుని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ఈ విద్యా సంస్థ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.